ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. శోధింప శక్యముగాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును. ప్రియులారా, క్రీస్తును అంగీకరించిన వారు ఐశ్వర్యవంతులై ఉన్నారు. ఎందుకంటే క్రీస్తు జ్ఞానమని, నీతి అని, పరిశుద్ధతని, విమోచన అని మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఒకటిలో మనం చదువుతాం. అలాగే క్రీస్తు శోధింపశక్యముగాని ఐశ్వర్యమై ఉన్నట్లు ఇక్కడ మనము చదువుకున్న మూలవాక్యము నుండి మనము గ్రహిస్తాం. కానీ ఈరోజు ఆ విషయము అనేక మందికి అర్థం కావటం లేదు. క్రీస్తును అంగీకరించిన వారు జ్ఞానవంతులుగా ఉంటారు, విమోచించబడతారు, పరిశుద్ధపరచబడతారు. అంతేకాకుండా ఆయన మహిమలో వారి ప్రతి అవసరము తీర్చబడి వారు ఈ లోకములో ఆశీర్వదించబడతారు. టెక్సాస్లోని విస్తారమైన భూమిని కలిగి ఉన్న ఏట్స్ అనే వ్యక్తి భయంకరమైన కరువు రోజులను ఎదుర్కొన్నాడు. ఆ కరువు రోజులను గ్రేట్ డిప్రెషన్ డేట్స్ అనేవారు. ఆ రోజుల్లో ఇతడు తనకు విస్తారమైన భూమి ఉన్నా వ్యవసాయము చేయలేక గొర్రెలను పెంచుతూ ఉండేవాడు. అతడు చాలా నిరుపేదగా మారిపోయాడు. అదే సమయంలో ఒక ఆయిల్ కంపెనీ అతని భూమిలో చమురు నిధులు ఉన్నాయని తలంచి త్రవ్వకాలకై అతడి అనుమతిని కోరింది. ఎలాగూ వ్యవసాయము చేయని భూమే గనుక అతడు ఆ త్రవ్వకాలకు అనుమతించాడు. వారు త్రవ్వినప్పుడు ఆ రోజుల్లో ఉత్తర అమెరికా ఖండములో కనుగొనబడిన చమురు నిక్షేపాల్లో అతి పెద్దదైన దానిని అతని భూమిలో కనుగొన్నారు. ఆ రాత్రికి రాత్రే ఏట్స్ కోటీశ్వరుడైపోయాడు. ఇంతవరకు ఆ చమురు నిక్షేపాలు అతని భూమిలో ఉన్నప్పటికీ అతనికి ఆ విషయము తెలియక నిరుపేదగా జీవించాడు. ఆ నిక్షేపాలు కనుగొనబడిన తరువాత అతడు కోటీశ్వరుడయ్యాడు. ప్రియులారా, యేసును అంగీకరించిన మనం ఐశ్వర్యవంతులై ఉన్నాం. క్రీస్తును కలిగి ఉండి కూడా పేదరికములో జీవిస్తూ ఒకవేళ ఏడ్స్ వలె అనేక మంది వీక్షకులు బ్రతుకుతున్నారేమో. ఎఫెసీ సంఘాన్ని ప్రోత్సహిస్తూ పౌలు శోధింప శక్యముగాని క్రీస్తు ఐశ్వర్యాన్ని గురించి బోధిస్తూ వారిని ఆదరిస్తూ ఉన్నాడు. క్రైస్తవులందరూ ఎంత సంపన్నులో గ్రహించేలా చేయటమే అపోస్తలుడైన పౌలు యొక్క ఉద్దేశం. ఈరోజు విశ్వాసులైన మనము గొప్ప ఆత్మీయ సంపదను కలిగి ఉన్నామని గ్రహించి ఆ సంపదను సద్వినియోగము చేసుకొనొచ్చు.
అంతర్గతంగా శక్తి పొంది, ప్రేమలో నిలదొక్కుకొని, ప్రార్థనలో బలపడి, దేవునిలో మనల్ని మనం నిలుపుకొని క్రీస్తు కొరకు బలవంతులుగా ఉండాలి అనేది అపోస్తలుడైన పౌలు యొక్క ప్రయత్నం, ప్రార్థన కూడాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, క్రీస్తును అంగీకరించిన నీవు బలహీనురాలవు కాదు, బలహీనుడవు కాదు. క్రీస్తును అంగీకరించిన మీరు పేదవారు కాదు. క్రీస్తును అంగీకరించిన మీరు జ్ఞానులు, వివేకవంతులు, అలాగే విమోచించబడిన వారునై ఉన్నారు. కనుక నిరీక్షణ కలిగి విశ్వాసముతో క్రీస్తు యొక్క సంపదను స్వతంత్రించుకోండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మాకు విమోచన, మీరు మాకు జ్ఞానము, మీరు మాకు ఐశ్వర్యమై ఉన్నారు. ఈ మాటలు వింటున్న వారు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా నీ నుండి ఐశ్వర్యమును పొంది ఈ లోకములో నీకు మహిమకరంగా బ్రతికే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.